నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం 1వ డివిజన్ కొత్త కాలంలోని కవితా బజాజ్ ఎలక్ట్రానిక్ షోరూంలో రైతులకు అందుబాటు ధరల్లో వ్యవసాయ వస్తువులు, ప్లంబింగ్ వస్తువులు ఉన్నాయని ప్రొప్రైటర్ వాల్మేటి లక్ష్మీనారాయణ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా కవితా బజాజ్ ఎలక్ట్రానిక్ షోరూం రెండవ బ్రాంచ్లో ప్రత్యేక పూజలు చేపట్టారు. ఉగాది సందర్భంగా వ్యవసాయ వస్తువులు, ప్లంబింగ్ వస్తువులపై భారీ డిస్కౌంట్లు, ఉచిత బహుమతులు కస్టమర్ కోరిక మేరకు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. రైతులు, ప్రజలు పూర్తి స్థాయిలో ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
జై జై ఆంజనేయం. మా కవితా బజాజ్ ఎలక్ట్రానిక్ షాపు ఈరోజు కొత్త కాలువ సెంటర్లో ప్లంబింగు, ఎలక్ట్రికల్ సామాను షాపు ఓపెన్ చేయబడింది. ఈ షాపులో వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని పరికరాలు లభించును. ప్రతి పరికరముపై గిఫ్ట్ కానీ లేక 5% రాయితీ కానీ ఇవ్వబడును. ఈ అవకాశాన్ని రైతులు, ప్రజలు అందరూ వాడుకోవాలని కోరుకుంటున్నాను. మీ ఈమెయిల్ సౌకర్యం కూడా కలదు. అందువల్ల మీరు ఇంటి దగ్గర నుంచే వాట్సాప్ కాల్లో చూసి ఏ వస్తువు పంపిమనను ఆ వస్తువుని ఫోన్పే ద్వారా పంపించబడును. కనుక మీరందరూ కూడా ఈ ఉగాది సందర్భంగా ఈ ఆఫర్లు, చీరలు, గడియారాలు, గిఫ్టులు తీసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నా. ఇట్లు కవితా బజాజ్ ఎలక్ట్రానిక్స్.
breaking news. కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవ్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం 1వ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి ఫోన్ నంబర్ 9966550006. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీటి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ, జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఉగాది వరకు 100 రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా 5% డిస్కౌంట్ ఇవ్వబడును. మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 77 80 66 65 47, 86 39 43 62 76, 99 66 63 94 14. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.